ఎవరైతే ఏలంలో ఎక్కువ ధరను కోట్ చేస్తారో వారికి ఇవ్వాలి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి ఆ ప్రక్రియని తెలంగాణలో ప్రారంభించారు. సింగరేణి లాంటి ప్రతిష్టాకరమైన సంస్థలకి బొగ్గు గనులని ఏలంలో పాడుకోండి అని చెప్పటం అని అంటే ఇది దేశద్రోహము, దేశ విద్రోహము. మన సహజ వనరులన్నింటినీ కూడా కార్పొరేట్లకి, అదానీ లాంటి వాళ్ళకి ఇవ్వటం తప్ప మరొకటి కాదు. అందువల్ల తక్షణం ఇది దేశానికి సింగరేణి అని అంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక ఆయువు. సింగరేణి లేకపోతే విద్యుత్ లేదు, సింగరేణి లేకపోతే ఉచిత కరెంటు లేదు, సింగరేణి లేకపోతే తెలంగాణ రాష్ట్రం అంధకారంలో ఉంటుంది. అలాంటి సింగరేణి బొగ్గు గనులని ఏలంతో కాకుండా అవసరమైన మేరకు కేంద్ర ప్రభుత్వం కేటాయించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తెలంగాణ కమిటీ 27, 28 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలుపిచ్చింది. కేంద్ర ప్రభుత్వ చర్యలను ప్రతిఘటించాలి, ఇది దుర్మార్గమైందనేది. అలాగే అనేక ప్రజా సంఘాలు ఇప్పటికే సిఐటియు మిగిలిన సంఘాలు కూడా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తూ ఉంది. ఏ దేశంలోనైనా ఏ ప్రాంతంలోనైనా సహజ వనరులు అనేవి ఇది భవిష్యత్తుకి సంబంధించింది. ఇతరే మనం కొన్నిటిని సృష్టించుకోగలుగుతాము, మానవ నిర్మితమయ్యే కొన్ని ఉంటాయి. కానీ మైనింగ్ అనేది ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి వనరు. ఇది ఎవరి నియంత్రణలో ఉండాలి? అసలు మీరు ఎందుకు ఏలం వేస్తూ ఉన్నారు? మీ ఉద్దేశం ఏమిటి? ఇవాళ భారతదేశంలో కోల్ ఇండియాతో పాటు అనేకం ఉన్నాయి. భారతదేశంలో బొగ్గు మీద బొగ్గుని నియంత్రిస్తూ అనేక సంస్థలకి బొగ్గును సరఫరా చేస్తున్న కోల్ ఇండియా ఉంది. ఇతర రాష్ట్రాలు అనేక కోల్ మైన్స్ ఉన్నాయి. వాటికి మీరు ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఎందుకు వేలం పాటలు పెట్టాలి? ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ సింగరేణికి మీరు వేలంలో కాకుండా ఒక మైనింగ్ని కేటాయిస్తే దాంతో ఏం జరుగుతుంది? బొగ్గు ధర కొంత తక్కువ చేస్తే విద్యుత్ ధర తగ్గుతుంది. అది ఎవరికి లాభం? ఎవరికైనా నష్టమా? సింగరేణి కనుక బొగ్గుని తక్కువ ధరకు సరఫరా చేయగలిగితే, ఎలక్ట్రిసిటీ తక్కువ ధరకు రాగలిగితే ఉచిత విద్యుత్ మీద ప్రభుత్వం ఇచ్చే రాయితీ తగ్గుతూ ఉంది. అలాగని ఉచిత కరెంటుకి ప్రభుత్వం ఇచ్చే రాయితీ తగ్గిద్ది. కరెంటు ద్వారా సరఫరా అవుతున్నటువంటి ఫ్యాక్టరీలు ఉత్పత్తి మీద ఖర్చు తగ్గిద్ది, అది వినియోగదారులకి ఉపయోగం జరిగిద్ది. కాబట్టి అలాగే కొన్ని కోట్ల రూపాయలు మిగిలి అనుకోండి, సింగరేణికి మిగిలితే ప్రభుత్వాన్ని డివిడెంట్ రూపంలో చెల్లిస్తూ ఉంటుంది. కాబట్టి ఒక ప్రభుత్వ రంగ సంస్థకి గనులు ఇవ్వటం ద్వారా ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.
ప్రభుత్వం మీద ఆర్థిక భారము తగ్గుతుంది, అలాగనే నూతన ఉత్సాహంతో అనేక వాటిని చేపట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. దాన్ని మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఒకటే ఒకటి దీనికి పెద్ద శాస్త్రాలే అవసరం లేదు. ప్రభుత్వ రంగానికి ఇస్తే కార్పొరేట్ కంపెనీలకు లాభం రాదు. కార్పొరేట్ కంపెనీలకు లాభం కార్పొరేట్ కంపెనీలు అంటే ఎవరు? ఒకప్పుడు కంపెనీలు వెనకుండి రాజకీయ నాయకులకు సహాయం చేసేవి. ఇవాళ రాజకీయాలు మారినాయి, కార్పొరేట్లే రాజకీయాల్లోకి వచ్చారు. రేపు మైనింగ్లోకి బొగ్గు గనులు ఎవరికి వస్తాయి? కంపెనీలు అంటే ఎవరు? ఎంపీల కుటుంబాలు, ఎమ్మెల్యేల కుటుంబాలు, మినిస్టర్ల కుటుంబాలు, వాళ్ళు వెనుకున్నటువంటి కంపెనీలకి. ఫర్ ఎగ్జాంపుల్ జిందాల్ ఉంది, కాంగ్రెస్ నాయకుడు ఇప్పుడు బీజేపీ హర్యానా ఎంపీ కలిశాడు, అతను పెద్ద ఉక్కు పరిశ్రమకి అధిపతి. లేదా టాటాలు ఉన్నారు కొన్నిటికి అధిపతులు, అదానీ ఉన్నాడు కొన్నిటికి ఆయన అధిపతి, వాళ్ళ స్పాన్సరింగ్ క్యాండిడేట్లు ఎంపీలు ఉన్నారు, స్వయంగా ఎంపీలే కాంట్రాక్టర్లుగా కంపెనీ అధిపతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇది లాభం. కాబట్టి కంపెనీలకు లాభం జరగటం కోసం తప్ప ఇది ప్రజలకు లాభం జరిగేది కాదు. ఇంకొక ఆర్గ్యుమెంట్ కూడా చెప్తున్నారు ఏమిటంటే, మేము ఏలం వేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎక్కువ డబ్బులు రావటం వల్ల ప్రజల సంక్షేమానికి ఖర్చు పెట్టవచ్చు అని ఒక ఇతండవాదాన్ని చేస్తున్నారు. నేను చెప్పేది ఏమిటనంటే, కార్పొరేట్లకి ఇస్తే ఎక్కువ లాభం అంటున్నారు కదా, సింగరేణి లాంటి ప్రభుత్వ రంగానికి ఇస్తే ప్రజలకు ఎక్కువ లాభం జరిగిద్ది, ఇంకా ప్రజలకు ఎక్కువ ఉపయోగం జరుగుతుంది. మీరు సింగరేణి వాళ్ళు ఇక్కడ సింగరేణి బొగ్గుని దీన్ని ఉపయోగించకుండా మీరు ఏం చేశారు? ఆస్ట్రేలియా బొగ్గుని 20,000 టన్ను లెక్క కొనిపించారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని. మనకు తెలుసు ఇదంతా కూడా. ఆస్ట్రేలియా బొగ్గును దిగుమతి చేసుకొని సింగరేణి వాళ్ళు 7,000కి, 8,000కి, 5,000కి ఇస్తామని అంటే దీన్ని పక్కన పడేసి 20,000 బొగ్గులు 20,000 టన్ను లెక్క కొనిపించారు. ఎందుకనంటే మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆస్ట్రేలియాతో అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ అగ్రిమెంట్ ఎవరికి వచ్చింది? ఆస్ట్రేలియా కంపెనీలకి అదానీ గారికి అగ్రిమెంట్ జరిగింది. 20,000 రూపాయలు కొంటామంటే అదానీ కొన్ని వేల కోట్ల రూపాయలు దీనివల్ల లాభం జరిగింది. కాబట్టి ఇది బరి తెగించి దోపిడీ చేయటమే. సహజ వనరులన్నింటినీ ప్రజలకు చెందకుండా, సింగరేణి లాంటి సంస్థలకు ఇవ్వకుండా కంపెనీలకు ఇచ్చి వాళ్ళను మేపి వాళ్ళ ద్వారా ప్రజలను నియంత్రించడం తప్ప మరొకటి కాదు. అందువల్ల అసలు తెలంగాణలో ఉన్నటువంటి మైనింగ్ మీద మీ పెత్తనం ఏమిటి? సింగరేణి ఇక్కడది, మా గనులు ఎక్కడివి, ఈ గనులన్నింటినీ కూడా ఇక్కడ ఈ సింగరేణి కంపెనీకి ఇవ్వకుండా మేము ఎవరికో ఇస్తామంటే దీన్ని సహించేది లేదు, దీన్ని ఒప్పుకునేది లేదు. మీరు గుజరాత్ అనుకుంటున్నారా తెలంగాణ అనుకుంటే? లేకపోతే తెలంగాణ అనుకుంటే ఏమి ఒట్టిపోయింది అనుకుంటున్నారా? కాబట్టి ప్రజా ఉద్యమాలు నిర్మిస్తాం, కలిసి వచ్చి అందరిని కలుపుకుంటాం. ఉక్కు మన సింగరేణికి ఏలంతో సంబంధం లేకుండా అవసరమైనంత మైనింగ్ ఇచ్చేదాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం, మరింత ముందుకు తీసుకొని పోతాం.